అందరికీ నమస్కారాలు. వేములవాడ రాజన్న సన్నిధి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి దేవాలయము, పేదల పెన్నిది, కోరిన కోర్ కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడెమొక్కును చెల్లిస్తా అని చెప్పిన ప్రీతి అత్యంత విశిష్ట విశిష్టమైనటువంటి మొక్కు ఉన్నటువంటి దేవాలయం రాజన్న దేవాలయం. పేదల పెన్నిదిగా అనేక రాష్ట్రాల నుంచి స్వామివారి దగ్గరికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి వసతులు కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు మేడం కొండా సురేఖ గారి సహకారంతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరం కూడా కలిసి ఈ దేవాలయాన్ని విస్తరింపజేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో యాభై కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వంద కోట్లు పెట్టుకొని వేములవాడ దేవాలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి రెండు కూడా టెంపుల్ సిటీగా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని పోతు పోతున్న తరుణంలో ఇప్పటికే వేములవాడ ఆలయ రోడ్డు విస్తరణకు సంబంధించి నలభై ఏడు కోట్ల రూపాయలు మంజూరు కాబడడం, రోడ్డు వెలు వెడల్పు విస్తీర్ణ కూడా వీటీడీఏ వైస్ చైర్మన్ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి సంజయ్ కుమార్ గారి జాగారి సందీప్ కుమార్ జాగారి ఆలోచనతోటి వారి నాయకత్వంలో ఇక్కడ ఈఓ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓలు అందరూ కూడా ప్రతినిత్యం పనిచేస్తూ ప్రభుత్వ సూచనలు సలహాలతోటి వెడల్పు కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. త్వరలోనే అది కూడా పూర్తి కాబోతూ ఉంది. నిర్వాసితులకు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో వేములవాడ రాజన్న ఆలయానికి కూడా మొదటి దశలో డెబ్బై ఆరు కోట్ల రూపాయలను వెచ్చించి ఆలయాన్ని విస్తరింపజేయాలని చెప్పని శ్రీ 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 శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర్ భారతి గారి సూచనలు సలహాలు తీసుకొని నాలుగు మార్లు వెళ్ళి వచ్చి ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, భక్తులు, పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వారి యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో ఆ డెబ్బై ఆరు కోట్లకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా రెండు రోజుల క్రితం పూర్తి కాబడి అగ్రిమెంట్ చేసుకొని తదుపరి అక్కడ కూడా ఆలయ విస్తీర్ణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి తరుణంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ఆలయ విస్తీర్ణ చేసే సమయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించాలని ప్రాచీన కాలం నాటి రాజరాజస్వామికి తోడుగా ఆ రోజు నుంచి కూడా భీమేశ్వరాలయం ఉన్నటువంటి సందర్భంలో పురాణాల్లో మనం చూస్తున్నాం, శ్రీ రాజరాజస్వామి సన్నిధిలోకి ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా, శ్రీరాముడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా, పంచపాండవులు వచ్చి కూడా దర్శనం చేసుకున్నట్టుగా, అదే సమయంలో భీమేశ్వర ఆలయం కూడా వారు పూజలు చేసినట్టుగా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి సాంప్రదాయం సంస్కృతిని చూసినటువంటి సందర్భంలో ఈ ఆలయ విస్తీర్ణకు సంబంధించి జరుగుతున్న క్రమంలో భక్తులకు ఆర్జిత సేవలను కల్పించే క్రమంలో ఇక్కడ వారికి ఇబ్బంది కలిగే కలగకుండా చూడడానికి ఈరోజు భీమేశ్వర ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి ఇక్కడ కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి, స్వామివారి సన్నిధిలోకి వచ్చి కళ్యాణం జరిపించుకున్న వారికి కళ్యాణ మంటపాలకు సంబంధించినటువంటి షెడ్డు నిర్మాణం, అభిషేకం స్వామివారు చేసుకున్న వారికి ఇబ్బంది తలె తలెత్తకుండా అభిషేక మంటపాలు, సత్య సత్యనారాయణ వ్రతాలు చేసుకునే వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వారికి షెడ్డు నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం, స్వామివారి సన్నిధిలో ఫ్లోరింగ్ను ఏర్పాటు చేసే కార్యక్రమం. అంటే భీమేశ్వర ఆలయంలో కూడా ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలోకి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైన వసతులు కల్పించాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా దేవాలయం ఈవో గారి ద్వారా ప్రతిపాదనలు, ఇంజనీరింగ్ అధికారుల ద్వారా పంపించిన ప్రతిపాదనలకు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వెంకట్రావు గారు అనుమతులు ఇవ్వడం, టెండర్లు పెట్టుకోవడం, టెండర్లు పూర్తి కాబట్టి సుమారు మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ భీమేశ్వర ఆలయ అభివృద్ధి, ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ స్టోన్స్ ఇప్పుడే భక్తుల సమక్షంలో, పట్టణ ప్రముఖుల సమక్షంలో, బ్రాహ్మణోత్తముల మంగళ వాయిద్య పూజల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య మనం అక్కడ స్వామివారిని దర్శించుకొని, స్వామివారి భీమేశ్వర స్వామి ఆజ్ఞను తీసుకొని, రాజన్న ఆజ్ఞను తీసుకొని ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది. నెల రోజుల లోపల ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని చెప్పని, జరపాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో రాజన్న ఆలయ విస్తీర్ణ కూడా వీలైనంత తొందరగా చేపట్టి అతి తొందరలోనే ఆలయ విస్తీర్ణ ఒక భాగం పూర్తి చేయించి మళ్ళీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంటున్న సందర్భంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. సందర్భం చెప్తూ రాజన్న భక్తులకు, పట్టణ ప్రముఖులకు సు సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆలయ విస్తీర్ణ పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్న సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పని సందర్భంగా ప్రభుత్వం పక్షాన కోరుకుంటూ ఈరోజు వేములవాడ పట్టణాభివృద్ధి, రాజన్న ఆలయ అభివృద్ధికి సంబంధించి మీరు ఇచ్చే సూచన స్థలాలు ఇప్పటికే తీసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో కూడా జరుగుతున్న అభివృద్ధిలో మీ వంతు సహకారాలు అందిస్తూ మీరు చెప్పిన సూచనలు ఇచ్చిన వాటిని తీసుకొని ముందుకు పోతామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, అన్న సత్రాన్ని కూడా ముప్పై ఐదు కోట్లు మంజూరు కాబడడం, అన్న సత్రం కూడా టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి కాబడింది. ఒకేసారి ఈ అభివృద్ధి పనులన్నీ కూడా ఈ నూట యాభై కోట్లకు సంబంధించిన కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతూ వచ్చే బడ్జెట్లో కూడా మరి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, వచ్చే బడ్జెట్లో కూడా నిధులు కేటాయింప చేసుకొని దశల వారీగా అతి తొందరలో అతి శీఘ్రంగా వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరింపజేసుకోవడం, అభివృద్ధి చేసుకోవడం, వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం జరుగుతుందని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, అందరి ఆలోచనకు అనుగుణంగానే ఇక్కడ రాజన్న ఆలయ విస్తీర్ణ పనులు ఉంటే తప్ప మరొకటి కాదని మాట సందర్భంగా తెలియజేస్తూ, ఆ సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి ఈవో గారు.